హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఆల్రెడీ thumbnailలో చూసారు కదా, మనం బ్లౌజ్ పీస్ని ఎన్ని రకాలుగా మడతలు పెట్టచ్చా అని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే చూపిస్తున్నానండి. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను కదా, దాన్ని 3 ఫోల్డ్స్ కింద అయితే మడత పెడుతున్నాను అనమాట. చూసారు కదా, 3 ఫోల్డ్స్ కింద మడత పెట్టి దాన్ని అయితే ఒక కోన్ షేప్లో అయితే ఫస్ట్ మడత పెట్టాలండి ట్రయాంగిల్గా. దాన్ని అయితే మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేయాలన్నమాట. సేమ్ ప్రాసెసే కంటిన్యూ చేస్తూ అడ్జస్ట్మెంట్ చేస్తూ అయితే మనం పెట్టుకోవాలండి. అది చూస్తున్నారు కదా, సేమ్ అలానే మొత్తం బ్లౌజ్ పీస్ని పెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం ఎండ్ అయితే ఉంచుకోవాలండి. అవన్నీ నీట్గా పై పక్క కాకుండా కొంచెం లోపల పక్క మనమైతే పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టి పెట్టుకుంటే బాగా వస్తుందండి. అది కొబ్బరికాయ మీద నీట్గా నిల్చుంటుందన్నమాట. నీట్గా కూడా కనిపిస్తుంది మనకి. ఇది చిన్న ఫోల్డింగ్ అనమాట, సింపుల్ ప్రాసెస్లో. ఫస్ట్ ప్రాసెస్ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ కోసం ఇంకొక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. సో దీన్ని అయితే ఫుల్గా ఓపెన్ చేయనవసరం లేదు. చూసారు కదా, 2 ఎండ్స్ ఉన్నాయి కదా, దాన్ని మళ్ళీ హాఫ్కి అయితే ఫోల్డ్ చేశాను అనమాట. 2 ఫోల్డ్స్ అయితే అయినాయి. 2 ఫోల్డ్స్ని నీట్గా మన వైపు అయితే తిప్పుకొని దాన్ని అయితే ఫస్ట్ ప్రాసెస్ ఉంది కదా, సేమ్ ఫస్ట్ ప్రాసెస్లోనే రిపీట్ చేసుకోవడమే దీన్ని కూడా. దాని మీద కొంచెం పెద్దదైతే వస్తుందన్నమాట. ఇది నీట్గా అయితే కోన్ షేప్ని పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ కొంచెం కష్టంగా ఉండేవాళ్ళు ఈ ప్రాసెస్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే హాఫ్కి ఫోల్డ్ చేసాం కాబట్టి పెద్దదైతే వస్తుంది. సో కింద అయితే కొంచెం ఎక్కువే స్పేస్ ఉంటుంది. దాన్ని అయితే లోపలికి నీట్గా తోసుకోవాలన్నమాట అండి. అలా తొయ్యకపోతే బ్లౌజ్ పీస్ అనేది లోపలికి వెళ్ళదు, నీట్గా రాదనమాట, ఊడిపోతుంది త్వరగా. బట్ మనం లోపల నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే థర్డ్ మోడల్ చూపిస్తున్నాను. దానికోసం ఇంకో బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ 2 ప్రాసెస్లలో చేసుకోలేని వాళ్ళు ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం ఫస్ట్ లానే 3 ఫోల్డ్స్ అయితే తీసుకున్నాను బ్లౌజ్ పీస్ని. దీన్ని మళ్ళీ హాఫ్కి అయితే ఫోల్డ్ చేసుకుని సెంటర్ పాయింట్ ఉంది కదా, సెంటర్లో అయితే మనం ఒక ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి అనమాట రావాలి. వచ్చిన తర్వాత ఈ ఎండ్స్ ఉన్నాయి కదా, ఈ ఎండ్స్ని అయితే మనం లోపలికి తోసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నీట్గా కూడా నిల్చుంటుంది. ఎండ్స్ అనేవి మనం నీట్గా లోపల అడ్జస్ట్ చేసుకుంటేనే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే రాదండి. 2-3 టైమ్స్ ట్రై చేస్తేనే ఖచ్చితంగా షేప్ అనేది నీట్గా నిల్చుంటుందండి. ఇప్పుడు ఫోర్త్ మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇది కొంచెం డిఫికల్ట్ అనమాట, బట్ చాలా నీట్గా అయితే ఉంటుందండి. చూడడానికి కొత్తగా కూడా ఉంటుందన్నమాట. దీనికోసం బ్లౌజ్ పీస్ అయితే ఓపెన్ చేశానండి. ఫుల్గా కాదు, హాఫ్కి ఓపెన్ చేసిన తర్వాత దీన్ని అయితే కుచ్చుల కింద అప్ అండ్ డౌన్ పెడతాం కదా, అలా అయితే మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఒక ఎండ్ అయితే మనకి ఎంత లెంత్లో కావాలో అంత లెంత్లో అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. సో ఆ లెంత్ మనం అడ్జస్ట్ చేసుకుని ఆ లెంత్కి మనం అయితే ఒక బ్యాండ్ అయితే పెట్టేసుకోవడమే. బ్యాండ్ టైట్గా అయితే పెట్టుకోవాలండి, కుచ్చులు అనేవి నీట్గా రావాలన్నమాట. లూజ్గా ఉంటే బ్లౌజ్ పీస్ జరిగిపోతుంది కాబట్టి టైట్గా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలండి కుచ్చులు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. కుచ్చులు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ని అయితే నీట్గా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. బ్లౌజ్ పీస్ని ఫోల్డింగ్ అయితే ఉంటుంది కదా, దానివల్ల సరిగా రాదనమాట. మిగిలిన ఎండ్ ఉంటుంది కదా, ఆ ఎండ్ దగ్గర నీట్గా బ్లౌజ్ పీస్ని అయితే మనం షేప్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ ఎండ్ దగ్గర 3 ఫోల్డ్స్ అయితే చేసుకోవాలి. ఇది నీట్గా మనం లోపలికి మడత పెట్టుకుని 3 ఫోల్డ్లు వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ మడతలు రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ ప్రాసెస్లానే సేమ్ ట్రయాంగిల్ అయితే మనం ఫామ్ చేసుకోవాలి కోన్ షేప్లోనే. బట్ ఏంటంటే మనం కుచ్చులు పెట్టాం కదా, అండ్ బయటకు ఉండేలా చూసుకోవాలి. అండ్ టైట్గా కూడా కోన్ లాగా మనం ఫామ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఎండ్స్ అనేవి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే పెట్టుకోవాలి. కొంచెం టఫ్ అనమాట, బట్ ప్రాసెస్ ట్రై చేస్తే చాలా నీట్గా అయితే వస్తుంది. చూసారు కదా, ఎండ్స్ అయితే మడత పెట్టాను. లాస్ట్లో ఎండ్ మాత్రం ఉంచుకోవాలండి, ఎందుకంటే ఫోల్డింగ్ని మనం లోపలికి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి కదా, లేకపోతే అది షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇక్కడ నేను 2 డిఫరెంట్ ఫోల్డింగ్స్ అనేవి చూపిస్తాను ఇదే మెథడ్కి. సో ఫస్ట్ మెథడ్ అనమాట ఇది. ఇప్పుడు ఆ మిగిలిన ఎండ్ ఉంది కదా, ఆ ఎండ్ని నీట్గా లోపలికి అయితే అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. ఈ అడ్జస్ట్మెంట్ అనేది పై వైపుకి అయితే వస్తుందండి, మనకి కింద అయితే ఓపెన్ ఉంటుందన్నమాట. ఆ ఓపెన్ని మనం కలసం పైన అయితే పెట్టుకోవడానికి సరిపోతుందన్నమాట. చూసారు కదా, పై ఎండ్ లోపలికి పెట్టేశాను కదా, కింద అయితే కలసం పైన పెట్టుకోవడానికి ఫేసింగ్ అయితే వస్తుంది. పైన అయితే మనం కుచ్చులు అనేవి అడ్జస్ట్ చేసుకుని కలసం పైన అయితే పెట్టుకోవచ్చు. పైన మనకి బ్యాండ్ రాకుండా నీట్గా అడ్జస్ట్ చేస్తూ కుచ్చులు అనేవి తీసుకోవాలి. మనం లోపలికి ఫోల్డ్ చేసిన పీస్కి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా మనం అయితే చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది. సో చూసారు కదా, నీట్గా అయితే అడ్జస్ట్ అయిపోయింది, నిల్చుంటుంది కూడా. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక ఫోల్డింగ్ అయితే చూపిస్తాను. పైన కుచ్చులు సేమ్ ఇలానే వస్తాయి. సో దానికోసం ఏంటంటే సేమ్ ఇదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. లాస్ట్లో ఎండింగ్ అనేది కొంచెం వేరేగా ఉంటుందన్నమాట. సో దానికోసం సేమ్ ఫోల్డింగ్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మెథడ్లోనే 3 folds and cone shape కూడా మనం సేమ్ ప్రాసెస్లో పెట్టుకోవాలి. అండ్ ఈ కుచ్చులు అనేవి బయటకు ఉండాలి, కోన్ షేప్ అనేది నీట్గా ఫామ్ చేసుకోవాలండి. ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా కుచ్చులకి మనమైతే కోన్ షేప్ పెట్టుకుంటూ రావాలన్నమాట.
నీట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే అది కోన్ షేప్ అనేది సరిగ్గా బయటికి రాదు. మెయిన్ అడ్జస్ట్మెంట్తోనే ఈ ప్రాసెస్ అనేది నడుస్తుందండి. సో చూసారు కదా, ఎండ్స్ అనేవి నీట్గా చూసుకోవాలి. ఎండ్స్ నీట్గా ఉంటేనే కోన్ షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఈ కోన్ షేప్లో మడత పెట్టిన తర్వాత ఎండ్లో బ్లౌజ్ పీస్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ బ్లౌజ్ పీస్ని మనం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ లోపలికైతే తోసేయడమే. ఫస్ట్ ప్రాసెస్లోనే సేమ్ అదే ప్రాసెస్, బట్ ఇక్కడ కుచ్చులు ఉంటాయి, అక్కడైతే కుచ్చులు ఉండవు. నీట్గా అయితే మనం లోపలికి మడత పెట్టుకుని తోసుకోవాలి. అప్పుడైతేనే మనకి కొబ్బరికాయ మీద అయితే నీట్గా కూర్చుంటుందండి. అర్థం అవడం కోసం స్లోగా అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, హాఫ్కి ఫోల్డ్ చేసి నీట్గా అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. లోపల క్లాత్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఎత్తుగా లేకుండా మనం లోపలికి ఈవెన్గా క్లాత్ని అంతా మనం సర్దుకోవాలండి. లోపల సర్దుకుంటూ బయట షేప్ డిస్టర్బ్ అవ్వకుండా మనం కోన్ షేప్ని నీట్గా ఎండ్స్ అనేవి తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకోవాలి. అలానే పైన కుచ్చులు కూడా మనకి లూజ్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఫేసింగ్ అయితే క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన కుచ్చులు కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. 4 మెథడ్స్ ఆఫ్ ఫోల్డింగ్స్ నీట్గా చూసారు కదా. ఇప్పుడు ఇంకో కొత్తగా శారీ ఫోల్డింగ్ అయితే చేస్తారు కదండి కలసానికి, ఆ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. దానికోసం బ్లౌజ్ పీస్ అయితే హాఫ్కి ఉన్నదాన్ని మళ్ళీ హాఫ్కి అయితే మడత పెట్టాను అనమాట. ఈవెన్గా ఉంటుంది కదా. ఇప్పుడు 2 ఎండ్స్ పట్టుకొని మనం కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. ఈవెన్గా వచ్చేలాగా మనమైతే చేత్తో నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. ఈ కుచ్చులు పెట్టడం వల్లనే మనకి ఆ శారీ డ్రేపింగ్లా అయితే నీట్గా కనిపిస్తుంది అనమాట. నీట్గా అడ్జస్ట్ చేస్తూ హ్యాండ్స్తో పెట్టుకోవాలి. క్లిప్ ఉంటే క్లిప్తో అయినా మనం పెట్టేసుకుని ఫోల్డింగ్స్ అనేవి నీట్గా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పిన్ పెడుతున్నాను అనమాట. పెద్ద పిన్ పెట్టి నీట్గా అయితే కుచ్చులు అనేవి అడ్జస్ట్ చేస్తున్నాను. 2 హ్యాండ్స్ ఈక్వల్గా వచ్చేలా చూసుకుని మనం మిడిల్లో అయితే పిన్ పెట్టుకోవాలండి. ఫోల్డింగ్స్ నీట్గా రావడం కోసమే పెద్ద పిన్ అయితే పెట్టాను. అంత పెద్ద పిన్ అయితే అవసరం ఉండదు. సో నీట్గా అయితే ఫోల్డింగ్స్ తీసేస్తున్నాను కదా. చూసారు కదా, శారీ డ్రేపింగ్లో నీట్గా అయితే కనిపించింది కదా. ఇప్పుడు అక్కడ పిన్ ప్లేస్లో మనం క్లిప్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే కలసం తీసుకున్నాను, దానికైతే పెట్టి చూపిస్తున్నాను కదా. పిన్ అయితే తీసేసి నేను చిన్న పిన్ అయితే పెట్టుకుంటాను. పైకి పిన్ మనకు కనిపిస్తుంది కదా, కనిపించకుండా చిన్న పిన్ అయితే పెట్టుకోవచ్చండి. కుచ్చులు డిస్టర్బ్ అవ్వకుండా మనమైతే చిన్న పిన్ పెట్టేసి పెద్దదైతే తీసేయచ్చు. పిన్ అడ్జస్ట్ చేసిన తర్వాత మనమైతే కలసానికి పెట్టి ఒక సూది దారంతో అయితే ఒక నాట్ అయితే వేసేసుకోవచ్చు. బట్ నేను నాట్ కూడా వేయకుండా ఈజీగా అయితే చూపిస్తున్నాను. చిన్న పిన్ అయితే అడ్జస్ట్ చేశాను కదా, కుచ్చులు అయితే తీసుకుంటున్నాను. బట్ ఆ లాస్ట్ 2 ఎండ్స్ ఉన్నాయి కదా, ఆ లాస్ట్ 2 ఎండ్స్కి కలిపి బ్యాక్ సైడ్ ఒక పిన్ అయితే పెట్టేస్తాను. అదైతే కలసానికి ఫిక్స్ అయిపోతుంది అనమాట, టైట్గా ఫిక్స్ అయిపోతుంది. దానివల్ల మనకి డ్రేపింగ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అండ్ ఊడిపోకుండా కూడా ఉంటుంది అనమాట.
చూడండి, పిన్ అయితే పెట్టాను కదా. ఇప్పుడు లాస్ట్ 2 ఎండ్స్ పిన్ అయితే అయిపోయినాయి. ఫస్ట్ 2 ఎండ్స్ ఉన్నాయి కదా, అవి మనకి గ్యాప్ అయితే కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్ని కూడా మనం పిన్తో అయితే అడ్జస్ట్ చేసేసుకోవడమే. పిన్ పెట్టేసి ఆ ఎండ్స్ ఈవెన్గా ఉండేలాగా మనం సెట్ చేసుకుని లోపలికి మడత పెట్టి పిన్ అయితే రెండింటికి కలిపి పెట్టేసుకోవాలండి. నేను పిన్ అడ్జస్ట్మెంట్లే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. పిన్నులు ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకోవడం వల్లే శారీ డ్రేపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అండ్ టైట్గా ఉండేలా కూడా చూసుకోవాలి. తర్వాత మనం పెట్టిన కుచ్చులన్నీ నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి శారీ డ్రేపింగ్ లానే కనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు కలసాన్ని పైకి కూడా తీసి చూపిస్తున్నాను. ఎక్కడ ఏం డిస్టర్బ్ కాలేదు. బ్యాక్ అయితే మనకి కనిపించదు కాబట్టి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కలసానికి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి మన 4 ఫోల్డింగ్స్ని ఇప్పుడు కలసం పైన అయితే పెట్టి చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే కనుక కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.